Hello everyone, welcome back to my channel memories of ANHA. మేము 2 days బయటికి వెళ్ళాం అనమాట. మేము ఎక్కడికి వెళ్ళామో వీడియో ఎండ్ వరకు ఉండి చూడండి. ఫస్ట్ మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, నేను మా హస్బెండ్ కలిసి. అండ్ అక్కడ వెళ్ళాక నేను రెడీ అయ్యాను. రెడీ అయ్యి నేను, మా మమ్మీ, మా అక్క ముగ్గురం కలిసి కొన్ని రీల్స్ చేసినాము. మా హస్బెండ్ ఇంకా మా మామయ్య అందరు బయట వెయిట్ చేస్తున్నారు మా కోసం, మేము రెడీ అవుతున్నామని. బట్ మేము రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రీల్స్ చేస్తున్నాము, నేను, మా అక్క, మా మమ్మీ కలిసి. ఇంత రెడీ అయినప్పుడు ఒక్క రీల్ అయినా చేయాలి, లేదంటే ఎట్లనో అనిపిస్తుంది, అబ్బా ఇంత రెడీ అయినా కానీ ఒక్క రీల్ కూడా చేయలేదు అని. లైక్ ఫొటోస్ అయితే ఎట్లా అనుకుంటామో, ఒక్క ఫోటో మంచిగా తీసుకుంటే అయిపోయి ఇంత బాగా రెడీ అయినాం కదా అని. సో అట్లనే నాకు ఇప్పుడు ఒక్క రీల్ చేస్తే అయిపోతుండే, రెడీ అయినా కదా ఎట్లా అన్నా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇంకా రీల్ చేసినాము అందరం కలిసి. నియర్లీ ఒక గంట వరకు వెయిట్ చేసి లాస్ట్కి అయిపోయిందా అయిపోయిందా అంటే ఇంకా మేము ఇంకా రీల్ అయిపోయింది, ఇక బయటకు వచ్చేసినాం అనమాట. ఇప్పుడే రెడీ అయినామని చెప్పి బయటకు వచ్చి ఇంకా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని కార్లో పెట్టేసినాము. అండ్ ఇక్కడ మా ఇంటి పక్కనే జామ చెట్టు ఉంది, ఇంకా జామకాయలు తెంపుకుంటున్నాం మేము అందరం కలిసి. ఇంకా పక్క నుంచి కామెంట్స్ చేస్తున్నారు మా మమ్మీ మా మామయ్య కలిసి, లైక్ నన్ను ఎత్తుకోమని చెప్పేసి మా హస్బెండ్కి చెప్తున్నారు, మా అక్కని ఎత్తుకోమని చెప్పి మా అక్క వాళ్ళ హస్బెండ్కి చెప్తున్నారు అనమాట. ఇంకా మాట్లాడుకుంటున్నాం అనమాట, రండి ఎత్తుకోండి అని మేము చెప్తున్నాం అనమాట మా వాళ్ళకి. ఇంకా మేము మొయ్యలేము ఇప్పుడు మిమ్మల్ని అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు మా మామయ్య ఇంకా మా హస్బెండ్. ఇంకా ఫైనల్లీ అయితే మాకు కావాల్సిన జాంపండ్లు తెంపుకున్నాము, తెంపుకొని బయటికి వెళ్ళాము. అండ్ నార్మల్లీ నేను జాంపండ్లు అయితే బయట తీసేసి ఓన్లీ లోపలిది మాత్రమే తింటా, బయట కొరికి బయట పడేసి నెక్స్ట్ లోపలిది మాత్రమే తింటా. బట్ ఈ చెట్టు మాత్రం చాలా బాగుంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట పండ్లు. మనం మొత్తం తినేసేయచ్చు, అట్లా గలీజ్గా ఏముండదు, లైక్ ఒగరొగరు అట్లా ఏముండదు అనమాట, మంచిగా ఉంటుంది. ఇంకా మా అక్క మా శాన్వి కోసం తెంపుతుంది. అండ్ ఇక్కడ నేను చూడండి ఎట్లా ఉందో చెప్తున్నాను అనమాట, రివ్యూ ఇస్తున్నాను అనమాట మమ్మీకి, జాంపండు బాగుందని చెప్తున్నా. ఇంకా కార్ ఎక్కేసి స్టార్ట్ అయిపోయినాం మేమందరము. వెళ్ళే దారిలోనే మా మామయ్య వాళ్ళు కలిసిర్రు, మా రామామయ్య వాళ్ళు. సో వాళ్ళు మేము కలిసి వెళ్ళినాము ఊరికి. ఇంకా ఊరు కదా అది. ఇంకా వీళ్ళు కార్ పార్కింగ్ చూస్తున్నారు అనమాట, ఎక్కడ పెట్టాలి, గల్లీలో పడుతుందా లేదా అని చూస్తున్నారు. బట్ ఫైనల్గా ఒక ప్లేస్ అయితే దొరికింది వీళ్ళు కార్ పార్క్ చేసుకోవడానికి మంచిగా. సో అక్కడ కార్ పార్క్ చేసుకున్నారు. మేము వెళ్ళింది గృహప్రవేశానికి మా అక్క వాళ్ళది. సో అక్కడ వెళ్ళినాము. వెళ్ళాక ఇంకా మా చెల్లి మా అందరికీ వాటర్ ఇస్తుంది. ఈమె ఆల్రెడీ తెలుసు కదా మా చెల్లి భార్గవి. సో ఇంక అందరికీ మేము వచ్చినామని వాటర్ ఇస్తుంది, దూపైతుందని చెప్తే ఇక ఆమెనే వాటర్ తీసుకొని వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ దేవుళ్ళకి మొక్కేసినాం మేము రథం దగ్గర. అండ్ అక్క మాకు కొత్తగా పెళ్ళైందని చెప్పి బొట్టు పెట్టి ఇంకా ప్రసాదం ఇస్తుంది నాకు మా హస్బెండ్కి. డింపుల్ కనిపిస్తే మా హస్బెండ్ చేతులు అస్సలు ఊకోవు, డింపుల్ని ఎత్తుకుంటాడు ఫస్ట్ ఫస్టే. ఇంకా అది కూడా మంచిగా వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా మేము న్యూలీ వెడ్ కపుల్ కాబట్టి అక్క లడ్డూలు కూడా పెట్టేసింది మాకు తినడానికి.
ప్రసాదం ఎప్పుడు పెడతారా అని చూస్తుంది, ఇంకా పెడతలే.
సిస్టర్స్ ఉంటే ఇలాంటి పాటలన్నీ కామన్. ఇంకా ఒకరినొకరు ఏడిపించుకునే ఉంటాం మేము అందరం కలిసి. నేను, మా అక్క, మా చెల్లి ముగ్గురికి ముగ్గురం సరిపోతాం అనమాట. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ మా కోసం తీర్థం అవన్నీ ఇస్తుంది. అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఆ పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ చాలా బాగా మాట్లాడారు మాతోని. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ మా మామయ్య వాళ్ళతో కూడా నేను మాట్లాడుతున్నా. అండ్ నెక్స్ట్ హ్యాండ్ వాష్ కోసం చూస్తున్నా, ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవాలని. అక్కడ తీర్థం తాగిన కదా, సో హ్యాండ్స్ అంతా పచ్చి పచ్చిగా ఉండే, సో వాష్ చేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుందని చెప్పేసి నేను వెతుకుతున్నా.
ప్రసాదమే దొరకదా నా డ్రీమ్. బాగున్నా పెద్దమ్మా?
వాయిస్ ఓవర్ లేకపోతే అట్లనే ఉంటాయి మా మాటలు, అందుకే మోస్ట్లీ నేను వాయిస్ ఓవర్ ఇస్తా. అండ్ కామన్ అది అక్క చెల్లెల్లో. నెక్స్ట్ ఇంకా మా అక్క బట్టలు పెడుతుంది, అక్క వాళ్ళ గృహప్రవేశం అనమాట వీళ్ళదే. సో ఇంకా నేను మా అక్క కలిసి బట్టలు పెట్టినాము. నేను మా మమ్మీ వాళ్ళది అండ్ మాది ఇద్దరివి కలిపేసి బట్టలు పెట్టిన. నెక్స్ట్ అక్కడ లంచ్ చేసి మేము మాచర్లకి స్టార్ట్ అయిదాం అనుకున్నాము మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి. బట్ అక్కడ మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళ ఊరికి రమ్మని చెప్పారు మా అందరినీ. సో మేము ఇంకా తోటపల్లికి స్టార్ట్ అయిపోయినాము. ఇంకా అక్కడ వెళ్ళే దారిలో మా డింపుల్కి లాలీపాప్స్ కావాలంట. సో మా పెద్దాడి కార్ ఆపి లాలీపాప్స్ అవన్నీ తీసుకుంటుండు దానికోసము. అండ్ అలాగే మా అందరి కోసం ఇంకా థమ్స్అప్ తీసుకుండు, because చాలా ఎండ ఉంది బయట ఆ రోజు. సో థమ్స్అప్ తాగుదామని చెప్పేసి అందరికీ థమ్స్అప్ ఇంకా చాక్లెట్స్ అవన్నీ తీసుకున్నాడు. ఇంకా అందరం కలిసి థమ్స్అప్ తాగుతున్నాం అనమాట. ఇంకా అన్ని కార్లు కలిపి లైన్గా అన్ని కార్స్ వెళ్ళినాయి అనమాట. ఒకటే దగ్గర ఆపినాం అన్ని కార్స్. సో చాలా మంచిగా ఉండే అట్లా అన్ని కార్స్ ఇట్లా లైన్గా ఆపేసి థమ్స్అప్ తాగి నెక్స్ట్ స్టార్ట్ అయిపోదామని ఇంకా మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఇక్కడ హిమాన్షు ఉండు కదా, ఆయనకి ఈ కార్లోనే వస్తాడంట మా హస్బెండ్ ఉన్న కార్లోకి. సో కార్ ఎక్కి అందరం స్టార్ట్ అయిపోయినాము. చూడండి లైన్గా కార్స్ ఎలా వెళ్తున్నాయో, 4 కార్స్ అనమాట. ఇంకా లైన్గా వెళ్తున్నాము. అండ్ వ్యూ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు చాలా పికాక్స్ కనిపించినాయి మాకు వెళ్ళే దారిలో. మా దగ్గర ఉన్న స్నాక్స్, ఫ్రూట్స్ అవన్నీ తినుకుంటూ ఇంకా మేము జర్నీ చేసినాం అనమాట. నియర్లీ ఒక 1-1.5 అవర్లో వెళ్ళిపోయినాం మేము. సో ఫైనలీ ఊరికైతే రీచ్ అయిపోయినాము. ఊర్లోనే ఇక్కడ పొలం ఉంటుంది అనమాట మా మామయ్య వాళ్ళది. సో అక్కడ మాడి చెట్టు ఉంది. మాడి చెట్టుకి చాలా మ్యాంగోస్ ఉన్నాయి అండ్ కొన్ని మామిడికాయలు ఉన్నాయి అండ్ కొన్ని పండ్లు అయినాయి అనమాట. సో లైన్గా అన్ని కార్స్ అక్కడ ఆపేసి ఇంకా మేము అందరం కలిసి ఇంకా మామిడికాయలు కొట్టుకుంటున్నాము. చూడండి మా మామయ్య వాళ్ళు ఎట్లా కొడుతున్నారో మామిడి పండ్లని. చాలానే ఉండే అంట ఇంతకుముందు, బట్ ఇంకా అందరు తెంపుకొని పోతారు కదా, అండ్ రోడ్డుకే ఉందన్నమాట ఈ చెట్టు. సో ఇంకా పండ్లు మాత్రం చాలా బాగున్నాయి, రసం పండ్లు అంటాం కదా, సో అవే ఇవి. అండ్ అందరం తిన్నాము, అందరం తెచ్చుకున్నాము హైదరాబాద్కి మేము వచ్చేటప్పుడు. ఇంకా అందరు కొడుతున్నారు, ఇంకా ఎవరికి చేతనైనన్ని అన్ని కొట్టుకుంటారు, ఎవరికి ఎన్ని కావాలో అన్ని అన్ని కొట్టేసుకుంటున్నారు అందరు కలిసి. ఇంకా ఎంతకి కొన్ని రావట్లేవని చెప్పేసి మా మామ చెట్టు ఎక్కిండు. చెట్టు ఎక్కి ఇంకా చెట్టు ఊపుతుండు అనమాట, పండ్లు పడతాయని చెప్పి. చూడండి ఎలా ఊపుతున్నాడో.
ఇట్లా డ్యాన్స్ చేసినట్టు చేస్తే అవన్నీ పడుతున్నాయి లైన్గా పండ్లన్నీ, పండ్ల వర్షం కురిసినట్టు కురుస్తుందని. ఇంకా ఆ మామ చెట్టు ఊపుతుండని ఇక్కడ మా క్రాంతి మామ కూడా సేమ్ చెట్టు ఊపుతుండే, కానీ ఇక్కడ ఏం రాలట్లేవు. బట్ ఫన్ కోసం అట్లా చేసిండు. ఒక సైడ్ పండ్లను రాలుతుంటే ఇంకొక సైడు అందరు కలిసి ఏరుతున్నారు, లేడీస్ అందరు కలిసి. నేను అందరినీ వీడియో తీసుకుంటూ కవర్ చేస్తున్నా. ఇంకా చూడండి ఎంత కష్టపడుతున్నారో ఒక్కొక్కరు. మా పెద్ద మమ్మీ ఒక కవర్ మొత్తం నింపిందనమాట తీసుకెళ్దామని. నేనేం చేసిన అంటే మా హస్బెండ్ చెప్తున్నా కవర్ మొత్తం తీసేసుకో మన కార్లో పెట్టేసి అని చెప్పిన. ఇంకా మా పెద్ద మమ్మీ నవ్వుతుంది, నేను ఇంత కష్టపడి తెంపినా నీ తెలివి బాగుంది అని మా పెద్ద మమ్మీ చెప్తుంది. బట్ మళ్ళీ మా పెద్ద మమ్మీ అన్నీ ఇంకో కవర్ మొత్తం నింపుకుందనమాట. నేను తీసేసుకున్న ఒక కవర్ అని చెప్పేసి తన కోసం ఇంకో కవర్ నింపుకుంది.
ఎట్లుంది చెప్పు.
ఎట్లుంది? కమ్మ ఉందా? బాగుందా? అమ్మమ్మకి ఇస్తావా కొంచెం?
నాకు ఇస్తావా కొంచెం? కమ్మ ఉందా? అమ్మ ఉంది.
<laughs>
ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ.
మళ్ళీ వన్స్ మోర్, వన్స్ మోర్. నెక్స్ట్ మా అమ్మమ్మ చూడండి ఎట్లా కొడుతుందో. పాపం అంత కష్టపడి కొడితే ఒకటి కూడా పడలేదు. మళ్ళీ తీసుకుంటుంది, మళ్ళీ తీసుకొని మళ్ళీ కొడుతుంది. పాపం బాగానే కష్టపడ్డది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఇంకా మా పెద్దనాన్న ఇద్దరు కలిసి ఇంకా మామిడికాయలు ఇక కొడుతూనే ఉన్నారు. ఒక రౌండ్ మా అమ్మ పెద్దనాన్న కొడతాడు, ఒక రౌండ్ మా అమ్మమ్మ కొడుతుంది. ఇక కొట్టినప్పుడు ఇంక అందరు పోయి ఏరుకొచ్చుకుంటారు ఇక పండ్లని. మా అక్క ఊరికి పాపం పోయి కింద పడ్డది. మళ్ళీ పడిపోవే, రాలేదే, మళ్ళీ పడిపో. మామిడికాయల కోసం కొడుతుంటే కట్ట అందులోనే ఇరికిందనమాట చెట్టులో. ఇంకా మా పెద్దాడి ట్రై చేస్తున్నారు దిగడానికి. ఆల్మోస్ట్ ఒక 1.5-2 అవర్స్ అక్కడే ఉన్నాం మేము ఆ పొలంలోనే. ఇంకా మామిడి పండ్లు తెంపుకుంటున్నాము. ఇంకా ఒకసారి మా అమ్మమ్మ మా పెద్దాడి ఇద్దరు సేమ్ అనమాట. ఇంకా వీళ్ళది అయితలేదని నేను అట్లనే కూర్చున్నా, ఇంక ఎంతసేపు కొడుతురో కొడుతారని. నేను మాత్రం ఇంక ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా కూర్చున్నా. ఫైనల్లీ అయిపోయింది. మా పెద్దాడి వీడియో తీస్తుండు, చూడండి ఎట్లా కవర్ చేసిండు అందరినీ.
అది 40 వంకలు పోయింది. నేనే దాన్ని అటు ఇటు చేసి సెట్ చేసిన వీడియోని. 4 వైపులు తిప్పి తీసిండు మా పెద్దాడి వీడియో. చూడండి, ఒకసారి పొడుగా తీసిండు, ఒకసారి అడ్డంగా తీసిండు, ఒకసారి తిప్పిండు, ఒకసారి సెల్ఫీ లాగా తీసిండు, అన్ని రకాలుగా వీడియో తీసిండు మా పెద్దాడి. ఇంకా నేనే అటు ఇటు అట్లా ఇట్లా సెట్ చేసిన ఎడిటింగ్లో. అండ్ నెక్స్ట్ ఇంకా నాకు లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇంటికి అయితే వెళ్ళిపోయినాము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ అత్తమ్మ అండ్ మామయ్య వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసిర్రు. సో మేము అక్కడికి వెళ్ళినాము. అత్తమ్మ అంటూనే ఎవరు అని అనుకుంటున్నారు కదా, మా డాడీ వాళ్ళ కజిన్, అంటే మా డాడీ వాళ్ళ పెద్దనాన్న కూతురు అనమాట. సో మా అత్తమ్మ ఈమె. అండ్ ఇక్కడ వచ్చేసి మా మామయ్య. యాక్చువల్లీ నేను తాతయ్య అని పిలుస్తా, బట్ చెప్పడానికి అందరికీ మామయ్య అని చెప్తా. అక్కడ మేము దావత్ నుంచి డైరెక్ట్ పొలంకి వెళ్ళినాము. అండ్ పొలం నుంచి ఇక్కడ మా అత్తమ్మ ఇన్వైట్ చేసిందని చెప్పినా కదా, సో అందరం అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. అండ్ మా అక్క చూపిస్తుంది నా యూట్యూబ్ది. అండ్ అత్తమ్మ కూడా కొన్ని వీడియోస్ చూసిందంట. నెక్స్ట్ చికెన్ మటన్ అవన్నీ తీసుకొని వచ్చారు. అండ్ ఇక్కడ మా మమ్మీ వాళ్ళు వెజిటేబుల్స్ ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తున్నారు. మా మమ్మీ, మా అమ్మమ్మ, మా పెద్ద మమ్మీ అందరు కట్ చేస్తున్నారు. అండ్ అత్తమ్మ ఒక్కతే వంట చేసింది అందరి కోసము. వీళ్ళు జస్ట్ కట్ చేసి ఇచ్చారు అంతే, ఇంకేం లేదు. అత్తమ్మ మాత్రం ఒక్కతే చేసింది. అండ్ మేము బయటకు వచ్చి కొద్దిసేపు ముచ్చట్లు వేసినాం అనమాట. జర బయట చల్లగా ఉందని బయటనే కూర్చున్నాం కొద్దిసేపు. అండ్ మా జున్నుగాడు వాడు కోతి వేషాలన్నీ చూపిస్తుండు కొత్త కొత్తగా వెరైటీ వెరైటీ అన్నీ. చూడండి వాడు అన్నీ ఎట్లాంటి వేషాలు వేస్తున్నాడో. అండ్ వాడికి కూడా వీడియోస్ అంటే ఇష్టము చేయడం.
అయ్యో,
ఎక్కువైపోయింది. అయ్యా
ప్రేమ, అనురాగం, ఆప్యాయత.
ఇగో ఈయన మీలాగా రీల్స్ చేస్తాడంట, ట్రైనింగ్ అంటే ఇవ్వండి.
ఓకే.
ట్రైనింగ్ అంటే ఇక్కడ నాకు కూడా రావు. తెచ్చుకుంటాడు ఏముంది.
ఈడ మధ్యలో కూర్చోబెడతా అయిపోయి
వదినా మరదలు.
ఆ, వదిన బాగున్నావా నువ్వు?
తమ్ముడు.
తమ్ముడు.
సిగ్గుపడుతుంది మీ మరదలు.
మా పెద్దక్క, మా పెద్దక్క.
అయ్యా
నార్మల్గా మా చెల్లి మాట్లాడుకుంటుంటే మా చెల్లి నూకి మరీ వచ్చింది. మా మామ దగ్గరికి వచ్చి మరదలేదని అడిగింది. మా చెల్లిని నూకిందని ఇంకా మేము నవ్వుతూనే ఉన్నాము. అండ్ మా చెల్లి దగ్గరికి వెళ్ళి నువ్వేనా అని ఇంకా కొద్దిసేపు మా చెల్లితో మాట్లాడింది. ఇంకా వాళ్ళ ఊర్లో వాళ్ళు అనమాట వాళ్ళు. ఇంకా అందరం కపుల్స్ లైన్గా కూర్చున్నాము. ఇంకా సో మా చైతన్య మామ ఒక వీడియో తీసిండు మా అందరినీ, అందరు లైన్గా కూర్చున్నామని. అండ్ నెక్స్ట్ ఇంకా డింపుల్తోనే ఇంకా మా హస్బెండ్ ఆడుతున్నారు.
ఓకే.
మా శాన్విది అండ్ మమ్మీది కామెడీ చాలా బాగుంటుంది, ఇద్దరు జర జోక్స్ ఎక్కువ వేసుకుంటారు. అండ్ కొద్దిసేపు ఒరిగిన అందరూ ఒరిగినాక లాస్ట్ ఫైనల్లీ డిన్నర్ చేద్దామని అందరం కలిసి డిన్నర్ చేస్తున్నాము. అండ్ వంటలు మాత్రం చాలా బాగా అయినాయి, అత్తమ్మ చాలా బాగా చేసింది. అత్తమ్మ ఒకతే అన్నీ చేసింది అండ్ చాలా పని అయింది, మేము అంతమంది ఉన్నాం కదా. సో అత్తమ్మ ఒక్కతే అన్నీ చూసుకుంది మా కోసం, మాకు ఏమేమి కావాలో. ఇంకా అందరం నైట్ అట్లా డిన్నర్ చేసేసినాము. అండ్ కొద్దిసేపు బయట కూర్చున్నాము, పిల్లలందరూ ఇట్లా గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలు ఇంతమంది ఉన్నారు కదా, లొల్లి లొల్లి అనమాట. అండ్ నెక్స్ట్ మా డింపుల్ వచ్చేసి నా వీడియోస్ చూస్తుంది, నా యూట్యూబ్ షార్ట్స్ అవన్నీ చూస్తుంది. ఇంకా నైట్ అయింది కదా, అందరం లైన్గా పడుకున్నాము. అండ్ మా సాన్విక ఇప్పుడేమో మంచిగా ఉంది, మిడ్ నైట్ అయితే మొత్తం ఏడ్చింది స్టమక్ పెయిన్ అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అందరం ఫ్రెష్ అయిపోయి ఇంకా ఉప్మా తినేవాళ్ళం ఉప్మా, ఇంకా జావా తాగే వాళ్ళు జావా అందరం తాగినాము. ఒక బెస్ట్ థింగ్ ఏం చెప్పాలంటే యాక్చువల్లీ నాకు టీ కాఫీ అట్లాంటివి ఎక్కువ నేను తాగను. అండ్ బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలా అంటే చాలా రేర్ అనమాట. ఎవరైనా టీయే తెచ్చిస్తారు బయటికి వెళ్ళినప్పుడు, నేను తాగను అనమాట. నేను తాగనని చెప్పేస్తా. నేను అట్లనే మొన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా టీ తాగు అని చెప్తే నేను తాగను, అలవాటు లేదని చెప్పిన. డైరెక్ట్ బూస్ట్ కలుపుకొని తీసుకొచ్చి నా పక్కన పెట్టింది. నేను షాక్ అయినా అనమాట. నేను చాయ్ తాగనంటే ఇది చాయ్ కాదు బూస్ట్ తెచ్చిన అని చెప్పేసరికి నేను షాక్ అయినా. అరే ఇట్లా ఎవరు తీసుకురాలేదు కదా, చాలా రేర్ అనమాట, చాలా తక్కువ మంది చేస్తారు అట్లా. అత్తమ్మ డైరెక్ట్ కలుపుకొని తీసుకొచ్చింది, ఇంకా అడగను కూడా అడగలేదు, తాగేసి అని చెప్తే ఇంకా అంత ప్రేమతో తెచ్చిచ్చినందుకు ఇంకా తాగేసిన నేను. యాక్చువల్లీ బూస్ట్ అట్లాంటివి అయితే నేను తాగుతా అప్పుడప్పుడు, బట్ ఎవరు నార్మల్గా అయితే తీసుకురారు కదా, జస్ట్ టీ అడుగుతారు, మేము తాగమంటే నార్మల్గా సైలెంట్ అయిపోతారు. కానీ అత్తమ్మ మాత్రం మంచిగా బూస్ట్ కలుపుకొని తీసుకొని వచ్చింది. మళ్ళీ తెలుస్తుంది కదా మనం ఎట్లా తాగుతామని, కొంచెం గట్టిగానే ఎక్కువ బూస్ట్ వేసి తీసుకొని వచ్చింది. చాలా మంచిగా అనిపించింది నాకు అప్పుడైతే. అండ్ నెక్స్ట్ ఇంకా అత్తమ్మ మాకు ఇల్లు చూపిస్తుంది అనమాట, అక్కడ ఎట్లుంది పక్కన ఇల్లులో అవన్నీ చూపిస్తుంది. అత్తమ్మ వాళ్ళు కూడా ఇక్కడ రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేసిర్రు, ఇంకా వర్క్ జరుగుతుంది, మొత్తం వర్క్ అవ్వలేదు. ఇంకా మేము అందరం ప్యాక్ చేసుకున్నాం వెళ్ళడానికి. అండ్ ఇల్లు మాత్రం చాలా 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 బాగుంది, లైక్ హైదరాబాద్లో కట్టినట్టే కట్టించారు అనమాట ఊర్లో. మేము వెళ్ళిన వాళ్ళందరం అయితే ప్రతి ఒక్కరం చాలా హ్యాపీగా ఫీల్ అయినాము అండ్ చాలా మంచిగా అనిపించింది మా అందరికీ. అంటే లైక్ ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేసినాము అండ్ ఎంజాయ్ చేసినాము అన్న ఫీలింగ్ అయితే అందరికి వచ్చింది. చూడండి అందరి ఫేసెస్ ఎంత హ్యాపీగా ఉన్నాయో, అందరం హ్యాపీగా మంచిగా ఎంజాయ్ అయితే చేసినాం అనమాట ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో.
అండ్ ఇంకా ప్యాక్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవన్నీ కావాల్సినవి పట్టుకుంటున్నారు. చూడండి అందరు ఎవరిదాలు చదువుకుంటున్నాం అనమాట బ్యాగ్స్ అవన్నీ. అండ్ నెక్స్ట్ ఇంకా మేము న్యూలీ వెట్ కప్పులు అని చెప్పేసి అత్తమ్మ వాళ్ళు బట్టలు పెట్టాలనుకున్నారు. టు బీ హానెస్ట్ చెప్పాలంటే ఇలాంటివి పెట్టకపోయినా పర్లేదనమాట, ఎందుకంటే ఇంత మంచిగా అందరితో హ్యాపీ మూమెంట్స్ జరిగినాయి కదా. సో మనకి అంత ఎక్స్పెక్టేషన్స్ ఏముండవు అనమాట, బట్టలు పెట్టాలి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని. జస్ట్ మనం మంచిగా కలిసి హ్యాపీగా ఉంటే మాత్రం చాలు. బట్ ఇంకా అత్తమ్మ వాళ్ళు కొత్తగా పెళ్ళయింది అన్నట్టు బట్టలు పెట్టినారు. బట్ ఇవి పెట్టకపోయినా కూడా మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. అండ్ thanks to ఇంకా అత్తమ్మ మామయ్య, ఇంత బాగా జరిగింది మా వన్ డే మొత్తం అందరం హ్యాపీగా ఉన్నందుకు. అండ్ ఇంకా కొన్ని ఫొటోస్ అవన్నీ దిగి ఇంకా మేము నెక్స్ట్ స్టార్ట్ అవుతున్నాం అనమాట అచ్చంపేటకి.
సీతమ్మ నువ్వు వస్తున్నావా?
రాట్లే.
రావట్లే, మేము పోతున్నాం, బాయ్ అయితే.
బాయ్
బాయ్.
ఆడ దిగుతుంది అనే ఆడ కట్ట.
బాయ్.
వీళ్ళు మార్చాలకు పోతారు.
అవును పోతారు కానీ
ప్లీజ్ do subscribe చెప్పిన. బాయ్ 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 అత్తమ్మ. ఆడి వరకా?
అందరు గృహప్రవేశానికి అందరూ ఒక రోజు ముందు రావాలి. ఒక రోజు ఎందుకు, 2 రోజుల ముందు వస్తారు.
బాయ్ తాత.
ఒక రోజు అయితే వస్తారు కానీ.
ఇంకా అందరం బ్యాగులు అన్నీ చదురుకొని ఇంకా కార్ దగ్గరికి వెళ్తున్నాము. కారు కొంచెం దూరంలో పార్క్ చేసినాము. ఫస్ట్ అయితే ఇంటి ఎదురుగానే పార్క్ చేసినాము. కొన్ని కార్స్ ఇక్కడ, కొన్ని కార్స్ అక్కడ. సో ఇంకా అన్ని కార్స్ ఒకటే దగ్గర పెట్టేసిర్రు. ఇంకా బ్యాగ్స్ అన్నీ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళిపోయినాం మేము. మేము ఊరుకుంటామా, కొన్ని ఫొటోస్ అయితే దిగాలి కదా అక్కడ రెడీ అయినప్పుడు. ఇంకా లైన్గా ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఇంకా ఫొటోస్ దిగుతూ ఉన్నాము, కపుల్స్ అట్లా. నేను మా మమ్మీ అందరం అట్లా ఫొటోస్ దిగి నెక్స్ట్ మాకు ఈత పండ్లు చెట్టు కనిపించింది. మా హస్బెండ్ ఒక నియర్లీ ఒక 2 మంత్స్ నుంచి అన్నాడు అనమాట, ఈత పండ్లు తినాలి, ఈత పండ్ల సీజన్ వచ్చినప్పుడు అని. సో మాకు వెళ్ళే దారిలో మేము నిన్న చూస్తే ఎక్కడ కనిపించలేదు. సో ఇవాళ కనిపించింది అని చెప్పేసి మేము కార్ ఆపినాం ఇక్కడ. అండ్ ఇంకా ఈత పండ్లు ఒక్క గెలనే దొరికితే దాన్ని కొంచెం మేము తీసుకొని కొంచెం కిందికి వచ్చి తెంపుకున్నాము. ఇంకా మిగతా అన్ని పైకున్నాయని చెప్పి మా క్రాంతి మామ ఎత్తుకుండు, మా హస్బెండ్ని ఎత్తుకొని అవన్నీ ఈత పండ్లు తెంపుతుండు. ఇట్లా తెంపేటప్పుడు ముళ్ళులు అవన్నీ గుచ్చుకున్నాయి. సో అదే గెలను కొంచెం కిందికి అన్నాడు. ఇంకా అందరం కలిసి వాటిని తెంపుతున్నాము. ఇక్కడ ఒక సైడ్ మా అక్క, ఒక సైడ్ మా మమ్మీ, ఇద్దరు కలిసి ఆకులన్నీ పక్కకు జరుపుతున్నారు. ఇంకా క్రాంతి మామ మా హస్బెండ్ వచ్చేసి అవన్నీ చించుతున్నారు అనమాట, అంటే అవన్నీ తెంపుతున్నారు ఆ ఈత పండ్లని. ఇంకా అవి కాలేదు అప్పటికి, బట్ ఇంటికి వెళ్ళే వరకు మెల్లగా అయితేలే యూజ్ అయితే దేనికో దానికి తర్వాత మనం మక్క పెట్టొచ్చు అన్నట్టు అవన్నీ తెంపిరు. పాపం తెంపేటప్పుడు చూడండి ఎట్లా మొత్తం కుచ్చుకపోయినాయి, ముళ్ళుల్లాగా ఉన్నాయి అవి.
ఇంకా మా వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట, కొన్ని దొరికినాయి అని. ఇంకా మిగతాయి కనిపిస్తున్నాయి కదా, మా అక్కకి అవి మొత్తం ఖాళీ చేయాలని ఉంది. సో ఇంకా మా అక్క మా హస్బెండ్ చెప్పింది మా చెల్లెని ఎత్తుకో ఎత్తుకో అంటే ఎత్తుకుండు. నేను పెద్ద తెంపే ఆమెలాగా ఎక్కిన, బట్ ఇట్లా ఎంత ట్రై చేసినా కూడా అవి అందలేవు. ఇట్లా తెంపే లోపే ఒక ముళ్ళు గుచ్చుకుంది నాకు, చేయి లోపలికి దిగిందనమాట. అది మొత్తం ఇట్లా స్మూత్గా దిగిపోయింది హ్యాండ్ లోపలికి. ఇంకా నా వల్ల కాదని చెప్పేసి దిగిన ఫైనల్గా అయితే. చూడండి ఇట్లా అనేటప్పటికి మెల్లగా ఏదో కుచ్చుకుంది నాకు, కుచ్చుకోగానే దిగేసిన. ముళ్ళు మాత్రం హ్యాండ్ లోపలికి దిగింది అండ్ చాలా పెయిన్ అయితే అయ్యింది. కొంచెం సేపు అయితే స్పర్శ కూడా లేనట్టు అయిపోయింది, కొంచెం వాసింది హ్యాండ్ అయితే. అండ్ అక్కడ ఒక తాత కనిపించిండు మాకు. ఆయన కనిపిస్తే ఆయన దగ్గర కట్ట తీసుకొని రమ్మని చెప్పిన మా హస్బెండ్కి. పోయి ఆయన దగ్గర ఉన్న కట్ట తీసుకొని వచ్చిండు. టైంకి అట్లాంటి ఐడియాస్ కూడా రావాలి. ఆ తాత ఎందుకని అడిగిండంట, ఇట్లా ఇవి తెంపుకుంటామంటే సరే అని ఇచ్చిండు. ఇంకా మంచిగా అక్కడ ఉన్న చెట్టు మొత్తం ఖాళీ చేసినాము. అవి ఖాళీ అయితేనే ఇక అందరికీ జర కడుపు చల్లబడుతుంది మా వాళ్ళకి.
హాయ్.
సో ఇంకా మొత్తం అయితే తెంపేసుకున్నాము.
ఫైనల్లీ కవర్ సగంకి ఎక్కువైపోయినాయి.
అండ్ సగం కవర్ కంటే ఎక్కువనే అయినాయి ఆ ఈత.
సాటిస్ఫైడా?
ఫుల్ ఊరికి వచ్చినందుకు నిన్న మాడి పండ్లు, స్వీట్ కార్న్, కారము, ఇవి టమాటోస్.
టమాటాలు.
ఇన్ని ఈత పండ్లు తెంపినప్పుడు మా వాళ్ళ హ్యాండ్స్ అన్నీ చూడండి పాపం మొత్తం కుచ్చుకున్నాయి అనమాట. కుచ్చుకొని బ్లడ్ కూడా వచ్చినాయి మా అక్కకి, మా హస్బెండ్కి, నాకు, మామయ్యకి, మా మమ్మీకి అందరికైతే ఒక్కొక్క ముళ్ళన్న గుచ్చుకుంది. పాపం అందరికీ హ్యాండ్స్ మొత్తం ముళ్ళే గుచ్చుకొని ఉన్నాయి. బట్ మేమైతే ఫైనల్లీ సగం కవర్ కంటే ఎక్కువనే తెంపేసుకున్నాము. అండ్ ఫైనల్లీ అచ్చంపేటకి రీచ్ అయిపోయినాము. చాలా ట్రాఫిక్ ఉంది, అసలు ఎటు పోవాలో కూడా తెలియలేదు. ఎక్కడ సైడ్ చూసినా కూడా మొత్తం ట్రాఫికే, ముందు మొత్తం కార్స్, వెనక మొత్తం కార్స్, అవన్నీ నిండిపోయినాయి. ఇంకా మెల్లమెల్లగా జరుగుతుంది అనమాట ట్రాఫిక్. చాలాసేపు ఉన్న ప్లేస్లోనే ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే ఉన్నాం అనమాట. కార్ అయితే జరగను కూడా జరగలేదు. ఇంకా మేము స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి అన్నీ చూసుకుంటూ ఉన్నాము. సో ఇక్కడికి ఈ video and continue video next వస్తుంది త్వరలో. And please do like, share and subscribe to my channel Memories of ANHA. Follow for more. Thanks for watching.